నమస్తే, welcome to Y news.
Doctor B R Ambedkar Konaseema జిల్లా మండపేట నియోజకవర్గ పరిధిలోని రాయవరం మండలం కొమరింపాలెంలోని బాణాసంచా తయారీ కేంద్రంలో బుధవారం భారీ పేలుడు సంభవించింది. అక్కడ పంట పొలాల మధ్య ఉన్న బాణాసంచా తయారీ కేంద్రంలో విషాద ఘటన చోటు చేసుకుంది. దీపావళి సమీపిస్తుండటంతో అధిక మొత్తంలో ఇక్కడ బాణాసంచా తయారు చేస్తున్నారు. ప్రమాదానికి కారణం తెలియరాలేదు. పేలుడు ధాటికి అక్కడికక్కడే ఆరుగురు మందుగుండు తయారీ కూలీలు మృతి చెందారు. వీరిలో కేంద్రం యజమాని కూడా ఉన్నారు. మిగిలిన కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మృతులు పెరిగే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు. ఈ ఘటనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సరైన భద్రతా నియమాలు పాటించకపోవడమే కారణమని ప్రాథమికంగా చెబుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం నిలువునా కనిపిస్తుందని స్థానికులు చెబుతున్నారు. దీనిపై విచారణకు ప్రభుత్వం ఆదేశం ఇచ్చినట్లు సమాచారం. జిల్లాలోని కొమరిపాలెం లక్ష్మీగణపతి ఫైర్ వర్క్స్లో బుధవారం ఒక్కసారిగా మంటలు చెలరేగి విస్ఫోటం జరిగింది. భారీ పేలుడుతో ఒక్కసారిగా అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. అక్కడ సుమారు ఇరవై మంది కూలీలు పనిచేస్తుండగా యజమానితో సహా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. మిగిలిన వారిని రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించినట్లు స్థానికులు చెబుతున్నారు. మండపేట, రామచంద్రపురం, అనపర్తి నుండి అగ్నిమాపక శకటాలు హుటాహుటిన తరలి వెళ్లాయి. గాయపడ్డ వారిని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు.